మీకా గ్రంథం 6వ అధ్యాయం 9 నుండి 16 వచనాలు చదువుకుందాం. వాటిని మనం ధ్యానించుకుందాం. ఆలకించుడి, యెహోవా పట్టణమునకు ప్రకటన చేయుచున్నాడు. జ్ఞానము గలవాడు నీ నామమును లక్ష్యపెట్టును. శిక్షను గూర్చిన వార్తను, శిక్షను నిర్ణయించిన వానిని గూర్చిన వార్తను ఆలకించుడి. యెహోవా పట్టణానికి ప్రకటన చేస్తున్నాడు. ఏమని ప్రకటన చేస్తున్నాడు? ఆ పట్టణంలో ఏం జరుగుతుంది అనే విషయాలన్నీ కూడా అక్కడ రాసి ఉంది. తర్వాత జ్ఞానము గలవాడు నీ నామమును లక్ష్యపెట్టును, శిక్షను గూర్చిన వార్తను, శిక్షను నిర్ణయించిన వాని గూర్చిన వార్తను ఆలకించుడు. శిక్షించేది రక్షించేది దేవుని వశముంది. ఎవరిని శిక్షిస్తాడంటే దేవుడు హెచ్చరించిన తప్పు చేసి లేక పాపం చేసి దేవుని యొక్క ఆజ్ఞల్ని అతిక్రమించి వారు తన ప్రజలైనా సరే ఇంకెవరైనా సరే ఆ పట్టణమును గురించి హెచ్చరించినప్పుడు వారు పశ్చాత్తాపడకపోతే, వారు దేవునికి భయపడకపోతే, మారు మనసు పొందకపోతే ఆ జనాన్ని తప్పకుండా శిక్షిస్తాడు. ఇక్కడ ఐగుప్తులో కూడా ఆ విధంగానే చేశాడు. ఫరో 10 సార్లు తన హృదయాన్ని కఠినపరుచుకుంటూ వచ్చాడు. మర్యాదగా దేవుడు చెప్పాడు. మర్యాదగా మోషే అహరోనును పంపించి తనతో మాట్లాడమని, తన ప్రజల్ని విడిపించమని దేవుడు దిగి వచ్చాడన్నప్పుడు యెహోవా ఎవడు అంటాడు. దేవుని నామాన్ని ఏమాత్రం కూడా లక్ష్య పెట్టకుండా యెహోవా ఎవడు, ఆయన ఎవరో నాకు తెలియదని నిర్లక్ష్యంగా మాట్లాడుతూ ఉంటాడు. ఆ కారణం చేత యెహోవా ఎవడో వారిని శిక్షించి తన ప్రజలైన వారిని విడిపించి తన వశం నుంచి ఎర్ర సముద్రాన్ని సైతం పాయలు చేసి వారిని ప్రత్యేకపరిచి తీసుకెళ్ళాడు. వారికి యెరూషలేముని మహాపట్టణంగా ఇచ్చాడు. ఆ తర్వాత కనాను దేశాన్ని వారు స్వతంత్రించుకునేలాగున చేశాడు. కనుక అక్కడ సైతం వారు అవిధేయులు అవుతూ వచ్చారు. దేవుని నామాన్ని లెక్క పెట్టిన వారుగా, లక్ష్య పెట్టిన వారుగా ఉన్నారు. నేటి దినాల్లో అందరి రక్షణ కొరకు యేసు నామం ఇవ్వబడింది. కాబట్టి యేసు నామంలోనే రక్షణ ఉంటుంది. మరి ఏ ఇతర నామమున ఆకాశం కింద కానీ భూమి మీద కానీ భూమి కింద ఉన్న ఏ ఇతర నామమున రక్షణ లేదు. ఎందుకంటే యేసు ప్రభు ఒక్కడే నిజమైన రక్షకుడు.
పరలోకం నుండి వచ్చినవాడు, సమస్తము ఆయన మూలంగా కలిగినాయి, లోకమంతా ఆయన మూలంగా కలిగింది, లోకంలోనికి ఆయన వచ్చాడు. అయితే లోకం ఆయన తెలుసుకోలేదు. ఆయన్ని యేసు ప్రభుని తృణీకరించారు, సిలువే సంహరించారు. అయినప్పటికీ మృతుల్లో నుండి లేచాడు, నిరంతరము సజీవుడిగా ఉన్నాడు. ఆ యేసుక్రీస్తు ప్రభు నామం భూదిగంతాల వరకు ప్రకటింపబడుతుంది. ఇటు యూదులే కానీ అన్ని జనులే కానీ ఏ పట్టణస్థులైనా ఏ దేశస్థులైనా కానీ యేసుక్రీస్తు ప్రభును, యేసునామాన్ని నమ్ముకోవాలి. యేసు ప్రభులోనే పాపక్షమాపణ ఉందని, దైవోగ్రత నుంచి విడుదల పొందుతారని నమ్మాలి. యేసునామం అన్ని నామముల కంటే పైనామం అది. కాబట్టి ప్రతి మోకాలు కూడా యేసు ప్రభు ఎదుట వంగాలి. ప్రతి నాలుక యేసుక్రీస్తే ప్రభు అని ఒప్పుకోవాలి. ఫిలిప్పీ 2వ అధ్యాయంలో మనందరికీ తెలిసిందే. సో కాబట్టి ఇక్కడ నిర్లక్ష్యం చేసిన వాళ్ళందరికీ కూడా ఏం జరుగుతుంది అనేది మనం ఇక్కడ చూస్తున్నాం. కనుక శిక్షను గూర్చిన వార్తను, శిక్షను నిర్ణయించిన వాని గూర్చిన వార్తను ఆలకించాలి. అందుకనే యేసుప్రభు అపోస్తలులకు కూడా సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించండి, యేసుప్రభు మరణ పునరుత్థానాలను ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. కాబట్టి అక్కడ రక్షణ వార్తతో పాటు శిక్ష వార్త కూడా ఉందన్నమాట. ఎవరైతే యేసుప్రభు నమ్ముకోవటానికి ఇష్టపడరో, సరే నమ్మి బాప్తిజం పొందండి అంతవరకు చెప్పవచ్చు, కానీ నమ్మని వానికి శిక్ష అనే మాట చెప్పకూడదు అంటారు చాలామంది. మన మందిరంలో కూడా ఇక్కడ అదే వార్త రాసి పెట్టామన్నమాట. కాబట్టి ఆ విధంగా కొంతమంది నన్ను కూడా అడిగారు, ఆ మాట ఉండకూడదు, అది మనం పెట్టింది కాదు, అది దేవుడు పెట్టింది అది అని చెప్తామన్నమాట. కాబట్టి అందుకనే ఇక్కడ దేవుడిచ్చే హెచ్చరికను బట్టి మనుషులు, ఎందుకంటే దేవుని శిక్షను వారు భరించలేరు కాబట్టి, తట్టుకోలేరు కాబట్టి, దేవుని నిమిత్తం దేవుడు మనుషులను సృష్టిస్తే వారు అన్యాయంగా అక్రమంగా జీవించి దేవునితో సంబంధ సహవాసాలను తెంపుకుంటూ దేవుని యొక్క ఉగ్రతకు గురయ్యే పరిస్థితిలో ఉన్నారు. దేవుని దయ వలన మనం అలా లేకుండా కొనసాగుతున్నాం. అయినప్పటికీ కూడా ఇటువంటి దేవుని తీర్పులు, న్యాయ విధుల్ని మనం నేర్చుకోవాలి. నేర్చుకుని భవిష్యత్తులో కూడా పొరపాట్లు చేయకుండా ఇప్పుడే మనం జాగ్రత్త పడాలి. 10వ వచనంలో అన్యాయము చేయవారి ఇండ్లలో అన్యాయము చేత సంపాదించిన సొత్తులను చిన్నదిగా చేయబడిన హేయమైన కొలయు ఉన్నవి కదా. అన్యాయంగా చేయవారి ఇంట్లో అన్యాయం చేత. మనం జక్కయ్యను చూసినప్పుడు లూకా సువార్త 19వ అధ్యాయంలో తీయనవసరం లేదు. అతడు ఎంతో అన్యాయంగా సుంకరిగా పనిచేస్తూ ఎంతో అన్యాయంగా ప్రజల దగ్గర దోచుకున్నాడు. ఎప్పుడైతే యేసు ప్రభును తను ఇంటికి తీసుకుని వెళ్ళాడో, యేసు ప్రభు తన పాప హృదయాన్ని అంతటిని బయట పెట్టాడో, తన దోషాలన్నీ తనకి విరోధంగా యేసు ప్రభు తన హృదయాన్ని దర్శించినప్పుడు దోషారోపణ చేస్తూ వచ్చాయో వాటన్నింటినీ ఒప్పుకొని సరిచేసుకుని క్రీస్తుని సంపాదించుకున్నాడు. కనుక ఆ రీతిగా దేవుని బిడ్డలమైన మనం కూడా జక్కయ్య వంటి సాక్ష్యం మనం కూడా కలిగి ఉండాలి. ఎప్పుడో యేసుప్రభుని అంగీకరించినప్పుడు మారాం కానీ మళ్ళీ అవన్నీ వచ్చేసినాయి అంటే కాదనమాట. అవి తిరిగి రాకుండా జాగ్రత్తగా ఉండాలి. వాటి వైపు వెళ్లకుండా అటువంటి ఆశలు లేకుండా జాగ్రత్తగా ఉండాలి. దావీదు కూడా ఇటువంటి సాక్ష్యం ఇస్తాడు. చూడండి, కీర్తన 62:10. కీర్తన 62:10 త్వరగా చదవండి. కీర్తన 62:10.
బలాత్కారమందు నమ్మికయుంచకుడి, దోచుకొనుట చేత గర్వపడకుడి, ధనము హెచ్చినను దాని లక్ష్యపెట్టకుడి.
దోచుకున్నట్టు చేత ఇక్కడ చాలామంది దోచుకున్న వారు అతిశయిస్తూ ఉంటారు అన్నమాట. వారికి తెలియదు దేవుడు వారిని దర్శిస్తాడని, వారి రహస్యాలన్నింటినీ ఒకరోజు బయటికి తీసుకొస్తాడని, వారికి తీర్పు తీరుస్తాడని, భయంకరమైన శిక్ష ఉంటుందని వారికి తెలియదు. అందుకనే దావీదు కూడా అనుభవించాడు. సౌలు కూడా తన్ని బలాత్కారం చేశాడు. ఇంకా తాను బలాత్కారానికి గురవుతూ వచ్చాడు. అటువంటి రీతిగా మనం ఉండకూడదు. మొదటి రాజుల గ్రంథంలో కూడా 21 అధ్యాయం తీయనవసరం లేదు. అహాబు కుటుంబీకులు కూడా ఎలా దోచుకోవటానికి ప్రయత్నించారో, ఎటువంటి బలాత్కారం చేశారో, వారు ఏలోక సంబంధమైన ఐశ్వర్యాన్ని అక్రమంగా సంపాదించుకోవాలనుకుని వారంతా ఎంత శాపగ్రస్తులయ్యారో, ఆ కుటుంబానికి ఎంత చెడ్డ పేరు వచ్చిందో మనం చూస్తామన్నమాట. దేవుని ఎరిగిన వారే కాబట్టి ఇంకా దేవునికి ఎదుట ఒక వ్యక్తిని శిక్షించాలంటే ఎలా ధర్మశాస్త్రం ఏం చెప్పిందనే విషయాలు కూడా యెజెబెలుకి తెలుసు. కాబట్టి వాక్య ప్రకారమే అక్రమంగా అన్యాయంగా నాబోతుని శిక్షించిందనమాట. అందరి ముందు రాళ్ళతో కొట్టి కొట్టించి తన ఆస్తిని పిత్రార్జితాన్ని ఆస్తిని అంతా కూడా బలాత్కారంగా లాక్కుందనమాట.
నేటి దినాల్లో మనం అలా ఉండకుండా న్యాయబద్ధంగా మనం ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి దేవుడు మనకిచ్చిన వనరుల్ని సమకూర్చుకోవాలి. ఐశ్వర్యం లేకపోయినా పర్వాలేదు, కానీ తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట ఉండి యథార్థంగా జీవించే జీవితం కలిగి ఉంటే అదెంతో ధన్యకరమైంది. కాబట్టి దేవుని ఎరిగిన మనము, దేవుని నామంలో ఉన్న శక్తిని రుచి చూసిన మనము, యేసు ప్రభు నామంలో ఉన్న శక్తిని రుచి చూస్తున్న మనము జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. దేవుడు న్యాయవంతుల్ని ఇష్టపడతాడు, కానీ అన్యాయం అక్రమం చేసేవారిని ఏమాత్రం కూడా ఇష్టపడడు. తర్వాత 12వ వచనంలో, వారిలోని ఐశ్వర్యవంతులు ఎడతెగక బలాత్కారము చేయుదురు, పట్టణస్థులు అబద్ధమాడుదురు, వారి నోటిలోని నాలుక కపటముగా మాటలాడును. మనందరం కూడా ప్రస్తుత దినాల్లో కూడా ఆనాడే కాదు ఈనాడు కూడా ఇవన్నీ కూడా ఉంటాయి. నేటి దినాల్లో సమాజాల్లో, సంఘాల్లో కూడా అటువంటి పరిస్థితులు ఉండి ఉంటాయి. సో వారి జోలికి మనం పోకూడదు, అటువంటి వారితో సాంగత్యం చేయకూడదు, అటువంటి వారితో పొత్తు పెట్టుకోకూడదు. సో వారిని దేవుడే తప్పకుండా చూసుకుంటాడు. కాబట్టి అక్రమం విస్తరించడం ద్వారా ప్రేమ చల్లారిపోతుంది. సో అందరం కూడా ఒకడు అక్రమకారుడు వచ్చాడంటే అనేక మంది ఆ విధంగా చెడిపోయే అవకాశాలు ఉంటాయి. అందుకనే అటువంటి దుర్బుద్ధి కలిగిన వ్యక్తుల్ని ఇశ్రాయేలు సమాజంలో ఉన్నప్పుడు అప్పటికప్పుడే వాటిని రాళ్లతో కొట్టి చంపించేవాడు. దేవుడే ఆ శిక్ష వారికి విధించేవాడు. మోషే అడిగాడు, తప్పు చేశాడు ఏం చేయాలంటే సమాజం అంతా రాళ్లతో కొట్టి చంపమని చెప్పాడు. సో అలాగా అందరికీ తెలియాలని ఆ విధంగా రాసిపెట్టాడు. సో దేవుని యొక్క శిక్షను కూడా మనం ఎరిగి అప్పుడు భయం కలిగి ఆ పనులు చేయకుండా, శిక్షార్హ పనులు కాకుండా రక్షణార్థమైన పనులు మనం చేసి ఇతరులకి క్షేమాన్ని కలిగజేసి మాదిరిగా ఉండే జీవితం మనం కలిగి ఉండాలి. కాబట్టి 13వ వచనం, కాబట్టి నీవు బాగుపడకుండా నేను నీ పాపములను బట్టి నిన్ను పాడు చేసి మొత్తుదును. కాబట్టి దేవుడు అన్యాయానికి తప్పకుండా అన్యాయపు క్రియకి తీర్పు తీరుస్తాడు. అయితే వెనువెంటనే కొత్త నిబంధన ప్రకారము కృపాకాలంలో ఉన్నాం, తీర్చట్లేదు. మనుషులు దేవుడు లేడు, దేవుడు ఏం చేయడు అన్నట్టుగా దేవుని దీర్ఘశాంతాన్ని లోకు కట్టేవారుగా ఉన్నారు. సో మనము ఆ రీతిగా ఉండకుండా జాగ్రత్త పడాలి. 14వ వచనం, నీవు భోజనం చేసినను నీకు తృప్తి కానేరదు, నీవెప్పుడు పస్తుగానే ఎందువు, నీవేమైనా తీసుకొని పోయినను అది నీకు ఉండదు. నీవు భద్రము చేసుకుని కొనిపోవు దాన్ని దోపుడుకు నేను అప్పగింతును. కాబట్టి అన్యాయంగా చేసిన దాన్ని బట్టి నీ కడుపు నింపుకోవచ్చు అనుకుంటామో కానీ కడుపు నిండదు, నీకు తినే ఆధిక్యత కూడా ఉండదు. కాబట్టి అలా లేకుండా న్యాయంగా సంపాదించుకున్న దాన్ని ఆ విధంగా దేవుడిచ్చిన దాన్ని బట్టి మనం సంతోషం కలిగి నీతిగా జీవించి ఆ విధంగా జాగ్రత్తగా ఉండాలి. నీవు విత్తనం విత్తుదు కానీ కోయక ఉండవు, ఒలీవ పండ్లను ద్రాక్ష పండ్లను తొక్కుదు కానీ తైలము పూసుకొనకియు ద్రాక్షారసము పానము చేయకయు ఉండు. ఎంతో కష్టపడతావు, తిరిగి అది ఎవరు వశం అవుతుందో ఏం పాలవుతుందో తెలియదు. ఇదే నాలో కూడా చాలా కష్టపడుతున్నారు, పంటలు పండిస్తున్నారు. ఆ సమయానికి వర్షాలు రావటము, గాలి తుఫాను రావటము ఏదో అయిపోతుంది అన్నమాట. నాకు ఈ సంవత్సరం పంట బాగా పండుతుంది అనుకున్న వాళ్ళు పంటకి చేతికి రావట్లేదు. లేకపోతే ఊహలతో నేను ఇది చేస్తాను, అది చేస్తాను, ఇలా సుఖిస్తా, అలా సుఖిస్తా, ఇంత సంపాదిస్తా, అంత సంపాదిస్తా అనుకున్న వాళ్ళు ఆ డంబపు మాటల్లోనే కొట్టుకుపోతున్నారు. లేమి కలిగి అన్నీ కలిగి ఉన్నామని చెప్పుకుంటూ ఎంతో లేమి కలిగిన వారుగా ఉన్నారు. ఈ లోక సంపద అంతా అటువంటిదే, కలిగి ఉన్నట్టుగానే ఉంటాం కానీ అది అనుభవించడానికి వీలు కాదు. అందుకనే అటువంటి వాటి జోలికి మనం పోకుండా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత 16వ వచనం, ఏలైనగా మీరు ఒమ్రీని మించిన కట్టడలను ఆచరించుచు అహాబు ఇంటి వారు చేసిన క్రియలన్నింటినీ అనుసరించుచు వారి యోచనలను బట్టి నడుచుచున్నారు కనుక నా జనులకు రావలసిన అవమానమును మీరు పొందగా మిమ్మను భీతి పుట్టించు జనులుగాను పట్టణ నివాసులను అపహాస్యాస్పదముగాను చేయబోచున్నాను. సో దేవుడు చేసే అన్నీ కూడా ఈ విధంగా చెప్తున్నాడు. అహాబు ఇంటి వారి గురించి మనం చూసాము. ఇంకెవరంటే ఒమ్రీ. చూడండి, మొదటి రాజులు 16వ అధ్యాయం 25వ వచనం చూడండి. మొదటి రాజులు 16:25 త్వరగా చదవండి.
ఒమ్రీ యెహోవానకు షోమ్రోను అను పేరు పెట్టు. ఒమ్రీ యెహోవా దృష్టికి చెడుతనము జరిగించి తన పూర్వీకులందరికంటే మరి దుర్మార్గముగా ప్రవర్తించెను.
చూసారండి ఒమ్రీ చరిత్ర అది మరి దుర్మార్గముగా ప్రవర్తి. మళ్ళీ చదవమ్మ ఒకసారి స్పష్టంగా.
ఒమ్రీ యెహోవా దృష్టికి చెడుతనము జరిగించి తన పూర్వీకులందరికంటే మరి దుర్మార్గముగా ప్రవర్తించెను.
చూసారండి, ఉమ్రి అనే వ్యక్తి భక్తుడు భక్తిహీనుడయ్యాడు. తన పూర్వీకుల కంటే కూడా అధికంగా చేశాడంట. సో అలాగా పూర్వీకులు పాపం చేస్తే మిగిలిన వాళ్ళంతా చేయాలా? అట్లా లేదు. కొన్ని వంశాల్లో పూర్వీకులు తప్పు చేస్తే మిగిలిన వాళ్ళు మనవలు వీళ్ళు వాళ్ళు కూడా ఎవరొకరు మంచి వాళ్ళు వస్తూ వచ్చారు. సో ఉమ్రి వంటి వారు తర్వాత ఈ ఆహాబు కుటుంబీకుల వలె ఉండకూడదు. భక్తి మార్గాన్ని దేవుడు మనకి ఎందుకు బయలుపరిచాడు? ఆఖరిగా చూడండి ఒక మాట, 2వ పేతురు 2వ అధ్యాయము 20, 21వ వచనం చదవండి.
వారు ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు విషయమై అనుభవ జ్ఞానము చేత ఈ లోక మాలిన్యములను తప్పించుకొనిన తరువాత మరలా వాటిలో చిక్కుబడి వాటి చేత జయింపబడిన ఎడల వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును. వారు నీతి మార్గమును అనుభవపూర్వకముగా తెలుసుకొని తమకు అప్పగింపబడిన పరిశుద్ధమైన ఆజ్ఞ నుండి తొలగిపోవుట కంటే ఆ మార్గము అనుభవపూర్వకముగా తెలియక ఉండుటయే వారికి మేలు.
చూసారా? కాబట్టి ఆ మార్గం వాళ్ళు నీతి మార్గం అనుభవపూర్వకంగా తెలుసుకొని తప్పిపోయేవారు అది తెలుసుకోకుండా ఉంటే మంచిది. కాబట్టి తెలిసి పాపం చేసేవాడు ఇంకా వాడు మరీ కఠినమైన శిక్ష ఉంటుంది. కాబట్టి అటువంటి పరిస్థితులు లేకుండా జాగ్రత్తగా ఉండాలి. సో ఈ వాక్యం ద్వారా మనం హెచ్చరింపబడిన రీతిగా ఈ హెచ్చరికలు మనం గుర్తుపెట్టుకుని ఆ విధంగా మన జీవనం సాగిందాం. మనకు అన్యాయం జరిగినప్పటికీ శిక్షించే దేవుడు, అన్యాయస్తులు శిక్షించే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. జక్కా వలె సంపూర్ణంగా మనం కూడా మార్పు చెందిన సాక్ష్యం కలిగి ఆ విధంగా లోక సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోకుండా ఏ విషయంలో కూడా అన్యాయస్తులంగా ఉండకుండా జాగ్రత్తగా ఉండటానికి ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం.